నాగేంద్ర, శేఖర్, జంబయ్య, యువరాజ్, శేఖర్, వీరేష్ వీళ్ళం వీళ్ళందరూ మా మీద దాడి చేసినారు రాత్రి.
జంబయ్య, శేఖర్, వీరేష్
అది వాళ్ళు పోయిన పోతుంటే కూడా నాగేంద్ర అనే ఎవరు ఇదండి ఆడదాం, ఎవరు ఏం చేసుకుంటారో చూద్దాం, యాన కొడుకు వస్తాడో చూద్దాం రండి ఇప్పుడు.
సరే సార్,
సావసేని ఈడే ఆడాలా, ఇక్కడే ఆడాలా, అయింది కానీ
చూసుకోరు నువ్వు
అయింది కానీ సార్ మన అమ్మని ఇంకా ఎవడు అడ్డమొస్తాడు రాని వైసీపీ నాయనలా రావాలా దమ్ము నాయనలు
చూసుకుందాం, ఎవడొస్తాడో రానే. యా వయసు నా కొడుకులు
లేదు సార్, అంటే వాళ్ళు ఏమంటారు?
ఎవడొస్తాడో వాళ్ళ వాళ్ళ వెనకలో ఎవరు ఉంటారో వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా దింటాం దింటాం సార్ అని.
అమ్మని తింటాం సార్. అప్పుడు
వాళ్ళు టీడీపీ వాళ్ళు,
వాళ్ళు
టీడీపీ సార్ మేము యాది వైఎస్ఆర్ అనేది లేదు
టీడీపీ ఏ దానికి రాను సార్ మేము.
నా కొడుకుని రమ్మని ఇప్పుడు దమ్ము నేను దమ్ము ధైర్యం నిన్న బయట రమ్మని అంటున్నారు సార్.
వాళ్ళు పోనంగా మేము అంటున్నారు సార్. దానికి మేము ఏం చేయాలి, వీడియో తీస్తున్నాం అంతేగాని మాకు ప్రాణాపాయం ఉంది.
అంతే.
మా అమ్మకి సీరియస్ సీరియస్ ఉంది సార్. ఇప్పుడు ఆమెకి ఏమైనా అయితే మాత్రము వాళ్ళే
వాళ్ళే బాధ్యత
పక్క పోయే వాళ్ళు కానీ సార్ మన ఇంటి ముందు బేకని దొరకొచ్చు కానీ ఎగురుతున్నారు సార్.
కారణము అంటే ఎగురుతున్నారు సార్.
ఏమన్నా అంటే పోలీసులు వచ్చినా కానీ మా ఎద్దులు ఉన్నవి ఇప్పుడు మా సంభ్రమణ మా ఎద్దుల పండుగ ఎగురుతున్నాం సార్ అంటున్నారు సార్.
అదే
సైడ్ పోయే వాళ్ళు కానీ బేకని కానీ నిలబెట్టి ఎగురుతున్నారు సార్.
ఆడవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ రెండు లంచులారా చూసుకుందాం అంటున్నారు సార్. మేము గలీజ్ మాటలు సార్,
చూసుకున్నాం, గలీజ్ గలీజ్ మాట్లాడుతున్నాం.
సినిమా చూపిస్తాం రండి ఇప్పుడు దమ్ము నిన్న అంటున్నారు
అవి అదే సినిమా చూపిస్తామని అంటున్నారు సార్.
రాండి అంటారు సార్.
దమ్ముంటే ఇప్పుడు చూసుకుందాం రండి సార్ అంటున్నారు సార్.
పోము సార్, వాళ్ళు మకాలు కానీ తిరిగి ఎత్తదు కానీ చూడు మనం బయట ఉన్నా కానీ
ఇప్పుడు రెండు మూడు సార్లు అయ్యి సార్ ఇట్లా జరిగేది.
డిపార్ట్మెంట్ మేము
మాకు
మాకు ప్రాణహాని ఉంది.
కోరేది ఒకటే సార్, మాకు ప్రాణాయామం మాకు రక్షణ మాకు కల్పించాలని మేము కోరుతున్నాం.
మాకు ప్రాణాపాయం ఉంది.
ఒకసారి దాడి, ఇది
అది
ఇది
ఐదోసారి దాడి.
ఐదు ఐదోసారి
ఐదు సార్ దాడి ఇది ఏమి సార్ ఇది సార్ ఇది చెప్పండి.
అయ్యే సార్ సార్ ఎన్నిసార్లు సార్
సరే.
వన్ టౌన్ సిఐ గారు, డిఎస్పి గారు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్. మాకు ప్రాణాపాయం ఉంది.
నారాయణ, నేను శుక్రవారం పేటలో ఉంటానండి. నిన్న రాత్రి చిన్న ఇష్యూ జరిగింది మా ఏరియాలో. ఎద్దుల పండుగ శుభ సందర్భంగా ఎద్దులు గెలిచినాయని ఊరేగింపు చేసినారు. ఆ విషయమై వాళ్ళు మా ఇంటి దగ్గర బిచ్చే నాగేంద్ర, కురువ శంకరి, కురువ జంబయ్య, వాళ్ళ పిల్లలందరూ శేఖర్, వీరేష్, మళ్ళీ తర్వాత వచ్చేసి యువరాజు, వీళ్ళందరూ వీళ్ళందరూ కలిసి మా ఇంటికి నిన్న రాత్రి రాళ్ల దాడి, దౌర్జన్యంగా మా మా మీద మారణ మా అగాయిదాలు పాల్పడ్డారు.
వాళ్ళు ఎక్కడ కొట్లాడుతున్న దగ్గరే
మారణాయుధాలతో రాండి, బయట రండి, కొట్టాడదాం, వైసీపీ నా కొడుకులారా, బయటికి మీరు ఇల్లు వదిలిపెట్టుకోవాలా, గేరు వదిలిపెట్టుకోవాలా, రాలే కొడుక మీ అమ్మని తింటాను. ఇప్పుడు మా గో అంతా వరస్ట్ లాంగ్వేజ్ మాట్లాడి, మా అమ్మ మా నాన్న హార్ట్ పేషెంట్ సార్, ఇద్దరు హార్ట్ పేషెంట్లు.
గలీజ్ గలీజ్ మాట్లాడుతారు సార్. హార్ట్ పేషెంట్ అయినా కూడా మళ్ళీ కొట్టడము, కేసులు పెట్టడం
మా నాన్నకి డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు మా నాన్నకి, మా అమ్మకి అరవై సంవత్సరాలు ఉంటాయి సార్. వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. రాత్రి సిఐ గారి దృష్టికి తీసుకుపోయినాను. సిఐ గారు చెప్తే సిఐ గారు నలుగురిని కానిస్టేబుల్ పంపించి వాళ్ళు చెదలు కొట్టేసినారు సార్. మళ్ళీ ఉదయం వచ్చి మళ్ళీ అలజడి సృష్టిస్తే ఆ అమ్మకి, మా అమ్మ లక్ష్మీదేవి సార్, అరవై సంవత్సరాలు, ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది, సీరియస్గా అయింది సార్. ఇప్పుడు అమ్మ మా అమ్మ మధు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. సిచ్యువేషన్ చాలా క్రిటికల్ అంటున్నారు సార్ ఆయన. మాకు చాలా భయాందోళనకు గురి చేస్తున్నారు సార్ మా ఏరియాలో వీళ్ళు, ఈ వీళ్ళ ఫ్యామిలీ. మాకు శాసనసభ్యులు పార్థసారథి గారు, డాక్టర్ పార్థసారథి గారు, ఎమ్మెల్యే గారు మరియు ఇతర పెద్ద నాయకులు కానీ ఎవరైనా కానీ మా కుటుంబానికి ధైర్యం ఇచ్చి మమ్మల్ని కొంచెం ఆదుకోవాలని, సపోర్ట్ చేయాలని, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, మమ్మల్ని ఇంకా నెక్స్ట్ రిపీట్ ఇట్లాంటి కాకుండా జరగకుండా చూసుకోవాలని.
కోరుచున్నాం.
మేమైతే ఏ పార్టీలో ఉన్నా కూడా ఎవరికైనా మేము కీడు చేయలేదు సార్. కావాలంటే మా ఏరియాలో కనుక్కోవచ్చు ఏం చేసినామనేది. నేను ఒక ఒక చిన్న కంపెనీలో అకౌంటెంట్స్ పనిచేస్తాను సార్. నేను రాజకీయ నాయకుడే కాదు, నేనేమి దుర్గప్ప అని ఫార్టీ ఫార్టీ టూ వాళ్ళ కౌన్సిలర్, ఆయన వెనక తిరుగుతుంటేనే ఆ దానివల్ల అందుకోసమే ఆయన వెనక తిరిగేదాని కోసము తిరిగిరాదనే ఉద్దేశంతో ఆయన ఇట్లా అలజడి సృష్టించినారు సార్.
అందుకోసం వాళ్ళు టార్చర్ పెట్టి పెట్టి అలా జరుగుతుంది.
ఇది ఐదోసారి సార్ ఇట్లా అటెంప్ట్ చేయడము, ఐదోసారి సార్, ఇట్లా ఐదోసారి ఇది. వాళ్ళు ఎప్పుడు డ్రింక్ చేస్తారు సార్, బాగా డ్రింక్ చేయడము, మమ్మల్ని దాడి చేయడము, డ్రింక్ చేయడము, దాడి చేయడము. మేము ఏం దాడి చేయలేదు సార్, ఎప్పుడు కూడా మేము దాడి చేయలేదు, కొట్టలేదు. ఇట్లా చేస్తున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని. టీడీపీ అంటున్నారు సార్ వాళ్ళు, మేము వైసీపీ అంట. ఏ పార్టీలో అయితే మేము లేదు, పార్టీ పరంగా అయితే మేము తిరిగినాం సార్, ఆయన కౌన్సిలర్ తిరిగినాము, తప్పు లేదు సార్.
పార్టీ పరంగా అంటే మేము లేదు సార్, తిరిగినారు, తప్పు లేదు. అది
నేనేమి అలా మా ఏరియాలో రాజకీయం చేయలేదు నేనేమి, అంతేగాని ఆయన వాళ్ళ ఏదో కక్ష సాధింపులతో నా మీద దాడి చేయడము, నన్ను ఏమో మరి నన్ను ఏమో అంటే నన్ను థ్రెట్ చేయడం, నన్ను మానసికంగా ఇబ్బంది చేయడము, నా మీద ఏదో దాడి చేయాలని ప్లాన్ వేయడము, ఇవన్నీ చేస్తున్నారు సార్ వాళ్ళు.
దాడి చేయడానికి ఏ రండి అనేది దాడి చేయడం ఇప్పటి నుంచి
ఇది బిచ్చ నాగేంద్ర అని ఈయన active active sir.
ఆయన సార్ మెయిన్ అంత యాక్టివ్ పర్సన్
Bichcha Nagendra, Bichcha Nagendra Naga alias Naga, Kuruva Shankari, Kuruva Jambaiah, ఈ వీళ్ళ యువరాజు, శేఖరు, వీరేషు, వీళ్ళంతా పిల్లలు సార్.
Nagendra Naga అంటారు, యువరాజు, వీరేష్
వీళ్ళు అంతా వీళ్ళు ఒక ఫ్యామిలీకి సంబంధించిన సార్, వీళ్ళ కొడుకులు. వీళ్ళు కొద్దిగా మమ్మల్ని చాలా తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు సార్ ఏరియాలో. మా అమ్మకి ఏమైనా జరిగితే మాత్రము వీళ్ళే బాధ్యులు సార్.
వాళ్ళే బాధ్యులు,
నాకేమైనా జరిగినా భవిష్యత్తులో మా కుటుంబ సభ్యులకి ఏమైనా హాని జరిగితే వీళ్ళు ఈ పేరు చెప్పాను కదా సార్, వీళ్ళకే వీళ్ళే జవాబుదారు సార్.
మీకు బాధ్యులు,
నాకు ఏ పెద్ద శత్రువులు అయితే లేరు నాకు ఎక్కడ.
మాకేమేమి లేదు
వీళ్ళు వీళ్ళు కూడా శత్రువులు కాదు సార్. నాకప్పుడు ఒకప్పుడు బాగుండేవాళ్ళం మేము. ఈయన బిచ్చ నాగేంద్ర అనే అబ్బాయి వాడిని చూసుకొని వీళ్ళు మిస్గైడెన్స్ అవుతున్నారు సార్ వీళ్ళు.
అంతే.
కాబట్టి పోలీసు వారు మా మీద దయతలిచి వాళ్ళ మీద చర్యలు తీసుకొని మాకు ప్రాణహాని ఉంది, మాకు ఏదైనా సేఫ్టీ ప్రాణహానికి సంరక్షిస్తారని ఆశిస్తున్నాను సార్.
సరే.
ఇటు లక్ష్మీనారాయణ సార్.